పెహల్గాం ఉగ్రదాడికి భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరిట pakistan మీద ప్రతీకారం తీర్చుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు pakistan సైన్యం కూడా ఆపరేషన్ సింధూర్ని వారు వ్యతిరేకిస్తూ భారత్ మీద ప్రతీకార దాడులకు పాల్పడుతూ ఉన్నారు. అందులో భాగంగానే భారత సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల మీద వరుస దాడులకైతే పాక్ సైన్యం కుట్ర పన్నుతూ ఉంది. ఆ కుట్రని భారత సైన్యం తిప్పికొడుతూ ఉంది. పాక్ నుంచి దూసుకొస్తున్నటువంటి వందలాది ఆత్మహత్య డ్రోన్లను, క్షిపణులను, అలాగే యుద్ధ విమానాలను తిప్పికొడుతూ వాటిని నేలకూల్చుతూ ఉంది భారత సైన్యం. అయితే pakistan ఇప్పుడు భారత భూభాగం మీద దాడికి ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని భారత్ కూడా తిప్పికొడుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఏంటంటే భారత్కి pakistan కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే యుద్ధ వాతావరణాన్ని తలపించేలాగా భీకరమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్ని ఉద్దేశించి పాక్ మాజీ ప్రధాని ఇప్పటి పాక్ ప్రధానికి భారత్తో మీరు ఇటువంటి దాడులకు పాల్పడద్దు, భారత్తో కయ్యానికి కాలు దువ్వద్దు అనేటువంటి సందేశాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అసలు పాక్ మాజీ ప్రధాని పాక్ ఇప్పటి ప్రధానికి ఎటువంటి సలహాలు సూచనలు ఇచ్చారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భారత్తో దూకుడు వద్దు పాక్ ప్రధానికి పాక్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ సూచించాడు. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా pakistan లోని ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా చేసుకుని భారత సైన్యం దాడులు చేసినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. దీంతో ఉక్కిరి బిక్కిరవుతున్నటువంటి pakistan భారత్లోని సరిహద్దు రాష్ట్రాలపై డ్రోన్ దాడులకు పాల్పడుతూ ఉంది. దీంతో ఇరు దేశాల మధ్య చూసుకున్నట్లయితే ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే భారత్తో దూకుడుగా వ్యవహరించవద్దని, దౌత్య మార్గాల్లోనే పరిష్కరించేందుకు ప్రయత్నాలు చేయాలి అంటూ కూడా పాక్ ప్రధాని షరీఫ్కి పాక్ మాజీ ప్రధాని అయినటువంటి నవాజ్ షరీఫ్ ఆయన సూచించారు. ఇందులో భాగంగానే భారత్తో సంప్రదింపులు చేసేందుకు వ్యక్తిగతంగా నవాజ్ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా స్థానిక మీడియా కూడా పేర్కొంది. భారత్ పాక్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు మరింత తీవ్రమవుతున్నటువంటి వేళ pakistan ప్రధాని shehbaz sharif రెండు రోజుల క్రితం ఆయన కీలక సమావేశం ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి కార్యాలయంలో జరిగినటువంటి ఈ సమావేశంలో సైనిక ఉన్నతాధికారులతో సహా అధికార pakistan ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ అయినటువంటి పార్టీ అధ్యక్షుడు, అలాగే మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ ఆయన ఆయన కూడా ఆ సమావేశానికి హాజరయ్యారు. ప్రభుత్వంలో ఎటువంటి పదవి లేకున్నా కేవలం అధికార పార్టీ అధ్యక్షుడి హోదాలోనే ఆయన ఈ సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా నవాజ్ మాట్లాడుతూ భారత్తో దూకుడుగా వ్యవహరించవద్దు, ఉద్రిక్తతలను తగ్గించేందుకు దౌత్యపరంగా ప్రయత్నాలు చేయాలంటూ కూడా సోదరుడైనటువంటి ఇప్పటి పాక్ ప్రధానికి ఆయన సూచించాడు. ఇరు దేశాల మధ్య శాంతిని పునరుద్ధరించేందుకు అందుబాటులో ఉన్నటువంటి అన్ని దౌత్య మార్గాలను వినియోగించుకోవాలంటూ నవాజ్ షరీఫ్ చెప్పినట్లుగా స్థానిక మీడియా కూడా వెల్లడించింది. భారత్తో దూకుడుగా వ్యవహరిస్తే pakistan మరింత నష్టపోయేటువంటి ప్రమాదం ఉందంటూ కూడా పాక్ మాజీ ప్రధాని తన సోదరుడికి, ఇప్పటి పాక్ ప్రధానికి ఆయన తెలియజేయడం గమనార్హం. ఇప్పటికే నిజంగా చూసుకున్నట్లయితే పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి తరువాత భారత్ నుంచి ప్రతీకార దాడి ఎప్పుడు ఉంటుందో అని pakistan భయం గుప్పెట్లో బ్రతికింది. అయితే వారు ఊహించని విధంగా భారత సైన్యం pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం విరుచుకుపడింది. భారత సైన్యం చేసినటువంటి ఆ మెరుపు దాడిలో దాదాపు వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. కొన్ని ఉగ్రవాద సంస్థలు, కొన్ని ఉగ్రవాద స్థావరాలు అయితే నేలమట్టమయ్యాయి. అయితే పాక్ మాత్రం ప్రపంచ దేశాల ముందు భారత్ని ఒక దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే భారత్ pakistan సైన్యం మీద, pakistan సైన్య స్థావరాల మీద కూడా వారు దాడులు చేసేందుకు ప్రయత్నం చేశారు అన్నట్లుగా ప్రపంచ దేశాల ముందు భారత్ని దోషిగా నిలబెట్టాలని pakistan ప్రయత్నం చేసింది. కానీ pakistan మాత్రం నవ్వుల పాలైంది. అలాగే భారత్కి చెందినటువంటి ఐదు ఫైటర్ జెట్లను మేము పేల్చేసామంటూ భారత సైనికుల మీద మాది విజయం సాధించామన్నట్లుగా pakistan రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ అతను కూడా ఒక ఇంటర్వ్యూలో తెలిపినటువంటి నేపథ్యంలో ఆ యాంకర్ అడిగినటువంటి ప్రశ్నలకు మాత్రం అతను సరైనటువంటి సమాధానాన్ని ఇవ్వలేక తోక ముడిచినట్లుగా మనందరం కూడా చూసాం. సో ప్రపంచ దేశాల ముందు నిజంగా పాక్ అయితే ఇప్పుడు తలదించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వీటన్నింటినీ గమనించినటువంటి pakistan మాజీ ప్రధాని అతను ఇప్పటి ప్రధానికి కూడా మీరు pakistan తో దూకుడుగా వ్యవహరించకండి, pakistan భారత్తో గనక పెట్టుకుంటే pakistan పరిస్థితి దుర్భరంగా మారేటువంటి అవకాశం ఉంది, అది మీరు గమనించండి అంటూ కూడా పాక్ మాజీ ప్రధాని ఇప్పటి ప్రధానికి కొన్ని సలహాలు సూచనలు ఇచ్చినట్లుగా pakistan మీడియా అయితే తెలియజేస్తూ ఉంది. నిజంగానే ద్వైపాక్షిక సంబంధాల దృష్ట్యా భారత్తో శాంతి చర్చలకు మీరు ప్రయత్నం చేయండి, అదే pakistan కి ఇప్పుడు మంచిది అన్నట్లుగా పాక్ మాజీ ప్రధాని ఇప్పటి ప్రధానికి అయితే సలహాలు సూచనలు తెలియజేసినట్లుగా కూడా పాక్ మీడియానే దీన్ని వెల్లడిస్తూ ఉంది. భా భారత్తో దూకుడు అయితే వద్దు, దూకుడుగా వ్యవహరిస్తే మాత్రం మరింత అంటే ప్రమాదాన్ని pakistan ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అన్నట్లుగా ఆయన గుర్తించారు. గుర్తించే వాళ్ళ సోదరుడికి కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే భారత్ pakistan మీద నేరుగా ఎక్కడా దాడులకైతే పాల్పడలేదు. pakistan చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టేటువంటి ప్రయత్నం మాత్రమే భారత సైన్యం చేస్తూ ఉంది. అందులో భాగంగానే అసలు pakistan సైన్యం ఏ ఏ ఎయిర్ బేస్ల నుంచి వారు మిసైల్స్ను ప్రయోగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారో ఆ ఎయిర్ బేస్లను గుర్తించి ఆ ఎయిర్ బేస్లను ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం భారత సైన్యం చేసింది. ఇప్పటికే మూడు ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది. అలాగే భారత త్రివిధ దళాలైతే ఇప్పుడు pakistan పన్నుతున్నటువంటి ఈ కుట్రను తిప్పికొడుతూ ఉన్నాయి, pakistan ఎత్తులను చిత్తు చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే భారత నౌకాదళం కూడా కరాచీ పోర్టు మీద వారు ఐఎన్ఎస్ విక్రాంత్తో దాడి చేయడం జరిగింది. ఐఎన్ఎస్ విక్రాంత్ మన భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి భారత అమ్ముల పదిలోని ఒక మంచి అస్త్రం అది. దాంతో మనం కరాచీ పోర్టు మీద విరుచుకుపడ్డం, అక్కడ ఉన్నటువంటి pakistan నౌకలు కూడా ధ్వంసం అవడం మనందరం చూసాం. కరాచీ పోర్టు కనుక ధ్వంసం అయితే వారు ఇక అంటే pakistan లో జరిగేటువంటి అరవై ఐదు శాతం రవాణా ఈ కరాచీ పోర్ట్ నుంచే జరుగుతుంది. అది గమనించినటువంటి భారత్ కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తరువాత కరాచీ అంటే pakistan భూభాగంలోకే మనం మిసైల్స్ని మనం పంపించి దాడి చేయడం జరిగింది. దాదాపు యాభై సంవత్సరాల తరువాత pakistan భూభాగంలోకి భారత మిసైల్స్ చొచ్చుకుని వెళ్ళాయి. మన వాయుసేన కూడా అక్కడ దాడులు చేసి ఆ ఎయిర్ బేస్లు కానీ ఆ నౌకాశ్రయాలు ఏ అయితే ఉన్నాయో వాటిని దగ్ధం చేసేటువంటి ప్రయత్నం చేశాము, మనం విజయవంతం సాధించాము. అలాగే pakistan చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని చాకచక్యంగా తిప్పికొట్టాము. అందుకే పాక్ మాజీ ప్రధాని అయితే భారత్తో పెట్టుకోకండి, భారత్తో పెట్టుకుంటే ఇప్పటికే ఆర్థికంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నటువంటి pakistan మరింత ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది, ఆకలి కేకలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భారత్తో పెట్టుకోకండి అంటూ ఇప్పటి పాక్ ప్రధానికి కూడా ఆయన హెచ్చరించినట్లుగా సమాచారం అయితే అందుతోంది. Thank you so much.